ఆయన ఒక దేవుడు.
ఇంకెవరున్నారు? నేనే చెప్పింది
అదే చెప్పింది.
అది అటు పక్క.
సాయిబాబాకి లక్ష్మీబాయి భోజనం పెడుతుందన్నమాట. రొట్టెలు, ఉల్లిపాయ రొట్టెలు, దానిమ్మకాయ కాదు ఉల్లిపాయ రొట్టె. ఇవి దృశ్య రూపంలో ఉన్నాయి ఓల్డ్ సిటీలో. నిలబడుకోండి, నిలబడుకో. ముందే అయింది. రండి.
రేపు తీసుకుందాం అడిగిపోతే ఆవిడ మంచి.
అంటే చిన్నపిల్లలు ఒడియాలు. బాబా జొన్నలు విసరటం అన్నమాట. లక్ష్మీబాయి చెరుగుతుంది, ఏమి ముగ్గులేస్తుంది. ముగ్గు కూడా వేసింటే బాగుండేది ఆడ. ఇదండి బాబా జొన్నలు విసురుతున్నాడు. బాబా జొన్నలు విసురుతాం.
పండరిపురం దగ్గరేనా ఎడక?
ఊతితో జనాలందరికీ వ్యాధులు చేసేవాడు కదండి అదనమాట. బాబా అందరికీ వైద్యం చేస్తున్నాడు, ప్రకృతి వైద్యం చేస్తున్నాడు. ఆ సన్నివేశాలండి ఇవి, మూలికలతోటి చేస్తున్నాడు. ఇదండి సన్నివేశం చేసిన సన్నివేశం అండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతిమ గడియల్లో లక్ష్మీబాయికి దక్షిణ 9 రూపాయలు ఇస్తున్న సన్నివేశం అండి ఇది. ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సపోర్ట్ చేయండి.
ఫస్ట్ ఏడుంటాడంటే బావా.
బాయ్ అండి. ఇక్కడే ఉన్నాడు అప్పుడు. ఇది ఇది ఇంకా పాడుబడిపోయేతలకి అటు వెళ్ళిపోయారు. షిరిడి అంతా అక్కడ కట్టారు పోయి. ఇది ఇక్కడ తిరిగాడు ముందు, ఇక్కడ తిరిగి ఈ ప్లేస్లన్నీ ఈ సన్నివేశాలన్నీ ఇక్కడ జరిగినాయి అన్నమాట. రండి.
దానికి.
50 రూపాయలు.
హాయ్ అండి, ఇది రోప్ ట్రైన్ అండి. పోయేటప్పుడు తీసినాను, నాకు భయం వేసింది. చూడండి, కింద నుంచి చూస్తున్నాను ఇదంతా.
రోప్ కూడా ఉందంట, మాకు 50 రూపీస్ అంట.
నువ్వు బాయ్ నాయన.
వద్దులే, అది అసలు పోలేం, భయం దీనికి. మీరు వెళ్ళండి ఇద్దరు.
రోప్ ట్రైన్ అండి ఇది. ట్రైన్ దీంట్లో వెళ్ళామండి. కొంచెం ఫీలింగ్ బాగానే ఉండింది కానీ కొంచెం భయం వేసింది. రోప్ ట్రైన్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. ఇదిగోండి ఓల్డ్ షిరిడి.
लो ना, ले लो तो बाहर।
वो एक एक वीडियो ले लेना.
ये लॉयन है, वो शेर है, वो चीता है।
पानी पिला दे।